చలికాలంలో MGM లోని పేద రోగులకు ఎన్ఆర్ఐ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి చింత ప్రవీణ్ దుప్పట్లు పంపిణీ చేయడం అభినందనీయమని M G M hospital superintendent doctor Chandrasekhar పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని మహాత్మా గాంధీ ఆసుపత్రిలో ఎన్ఆర్ఐ స్వచ్ఛంద సంస్థ కాన్స్టెంట్ ఎంపీ అభ్యర్థి చింత ప్రవీణ్ చలికాలంలో పేదవుల రోగులకు చలి ఒత్తిడి తట్టుకునేందుకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్, ఆర్ఎంఓ మురళి, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి చింతప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తాను.
ఇదేనే కావాలి.
ఒట్టు మళ్ళొట్టు.
ఒక నిమిషం
ఆ, వాళ్ళు కూడా వస్తారు.
మేడం, దగ్గరికి రండి మేడం. మేడం
మళ్ళీ మిగిలిన ప్రోగ్రామ్ అంతా
మీరు పట్టుకోకుండా నిలబడండి ఇటు. అమ్మ ఇక్కడ ఫ్లెక్సీ మంచిగా పెట్టి కూర్చుపోయింది. పట్టుకోండి.
ఓకే అండి.
Okay sir.
సందర్భంగా పేద MGMకి వస్తున్నటువంటి పేద రోగులకు ఇది చలికాలం దృష్ట్యా కొన్ని దుప్పట్లను పేషెంట్లకు వాళ్ళ అటెండర్స్కి చింత ప్రభాకర్ చింత ప్రవీణ్ కుమార్ గారు ఆ ఎన్జిఓ ఆర్గనైజేషన్ తరఫున మా పేద పేషెంట్లకు పంచుతున్నందుకు వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాము. సో ఎవరైనా ఈ MGMకి సహాయపడదలుచుకుంటే వచ్చి నన్ను కానీ ఆర్ఎంఓని కానీ సంప్రదించవచ్చు. ఇది ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే చలి ఉష్ణోగ్రతలు బాగా పడిపోతున్నాయి. సో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఆపద నుంచి వచ్చి ఒక్కోసారి దూరం నుంచి వచ్చినప్పుడు ఇంట్లో కూడా అన్నీ సర్దుకోకుండా వచ్చి ఉంటే కూడా ఇట్లాంటి కార్యక్రమాల వల్ల చాలా వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. మేము ఇట్లాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూనే ఉంటా ఉంటాము. అందరికీ మరొకసారి ఆ చింత ప్రవీణ్ కుమార్ అయితే ఎవరైతే ఉన్నారో ఎన్జిఓ తరఫున ఈ పేద ప్రజలకు దుప్పట్లు పంచినందుకు వారికి మా MGM తరఫున మా మా పేషెంట్ల తరఫున వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మహాత్మా మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే MGM ఆసుపత్రిలో పేదలకు చలికాలం ఉన్నదని చెప్పేసి పేదలు వాళ్ళు చలికి ఇబ్బంది పడే పరిస్థితి ఉండకుండా, మా కుమారుడు యుఎస్లో ఉంటాడు, ఎంపీ ప్రయత్నంలో కొనసాగుతున్న ప్రయత్నంలో మరి మనం కొన్ని కార్యక్రమాలు, ప్రజాసేవ కార్యక్రమాలు కూడా చేసి చేయాలని చెప్పి చెప్పడం వల్ల ఆయన ఒక రెండు వందల దుప్పట్లను మాకు ఏర్పాటు చేసి పేదలకు పంపిణీ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మా ప్రవీణ్ ఆదేశాల మేరకు ఈ యొక్క ఈరోజు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన నవీన్కు కానీ, నవీన్ బృందానికి కానీ, మీడియా మిత్రులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Super super.